హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో putnala podi ఎలా చేసుకోవాలో చూపించిపోతున్నానండి. కొంతమంది దీన్ని pappula podi అని కూడా అంటారు. చాలా బాగుంటుందండి. రెగ్యులర్ మెథడ్ కాకుండా ఇలా ఒక్కసారి చేసుకుని చూడండి. రైస్తో పాటైనా ఇడ్లీ దోశల్లో కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా మీరు పొడి దోశలు చేసుకుంటున్నారంటే ఈ పొడి వేసేసుకుంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా బోండాలు బజ్జీలు లాంటి వాటిలో కూడా కాంబినేషన్గా తినచ్చు. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనం పొయ్యి వెలిగించాల్సిన పనే లేదండి. ఫస్ట్ మిక్సీ జార్లోకి ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకోండి. దీనే వేయించిన శనగపప్పు కూడా అంటారు. ఇదే కప్పుతో పావు కప్పు వరకు ఎండు కొబ్బరి తీసుకోవాలి. బాగా పల్లసగా సన్నగా తరిగి తీసుకోండి. అప్పుడే మనకు ఇది గ్రైండ్ చేసేటప్పుడు ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. ఎక్కువసేపు గ్రైండ్ చేస్తే మనకు కాస్త కొబ్బరి అనేది ఆయిల్ వదులుతుంది కదా, అలా లేకుండా ఉంటుంది. ఒకసారి ఇదంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత కాసేపు, అంటే మిక్సీ ఎక్కువ వేడవ్వకుండా కాసేపు అలా వదిలేసేయండి కలుపుతూ. తరువాత ఇందులోకి మీ కారానికి సరిపడే karam podi అండి. నేను ఇక్కడ 2.5 టేబుల్ స్పూన్ల వరకు karam podi యాడ్ చేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు కూడా మీ టేస్ట్కి సరిపడా అడ్జస్ట్ చేసేసుకోండి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ అంత ఇంగువ, పావు టీ స్పూన్ పసుపు. ఇందులో పసుపు అనేది ఆప్షనల్ అండి, మీకు వద్దనిపిస్తే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు దీని అంతటిని ఒక్కసారి గ్రైండ్ చేసేసుకోండి. నీట్గా మిక్స్ అయిపోయి చక్కగా కలిసిపోతుంది. ఇలా ఒకసారి కలిసిన తర్వాత మొత్తం ఒకసారి మనం స్పూన్తో మిక్స్ చేసేసుకుని ఇందులోకి ఒక కంప్లీట్ వెల్లుల్లిపాయ గడ్డ పాయల్ని పొట్టుతో పాటే వేసి పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. మరీ మెత్తగా ఏమీ గ్రైండ్ చేయని అవసరం లేదనమాట. మనకు అక్కడక్కడ వెల్లుల్లిపాయ రెబ్బల పొట్టు కానీ ఆ రెబ్బలు అనేవి తగులుతూ ఉంటేనే ఈ పొడికి చాలా బాగుంటుంది. సో ఇలా రెడీ చేసేసుకుందైతే మనము ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఈ విధంగా మొత్తం అంతా బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ నెయ్యి, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు లైట్గా దంచుకోండి, అలాగే కరివేపాకు చక్కగా ఇవి మాత్రమే అనమాట, ఇంకేవి అవసరం లేదు. లైట్గా వేగనిచ్చి ఇది మొత్తం మనం పొడిలోకి వేసేసుకుని బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనం మొత్తం కలిపేసుకున్నాం అనుకోండి, అంతే అనమాట. మన పుట్నాల పప్పు పొడి అయితే రెడీ అయిపోయింది. మీకు స్పూన్తో కలిపితే ఎంత కలవలేదు అనిపించినట్లయితే ఒకసారి చేత్తో అయినా లైట్గా కలిపేసుకోండి. ఇలా మనం యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఏదైనా గ్లాస్ ఎయిర్ టైట్ కంటైనర్ కానీ బాక్స్ లాంటి వాటిలో పెట్టేసుకుంటే మనకు దాదాపు 6 నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. నెయ్యితో మనం పోపు పెట్టుకున్నాం కదండి, నెయ్యి లేకుండా ఉంటే 6 నెలలు ఉంటుందన్నమాట. నెయ్యి వేసేసుకుంటే జస్ట్ ఒక 3 మంత్స్ అలా పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.